అప్పుడే ఇక రవి అయితే మనోజ్కి కాల్ చేస్తాడు. మనోజ్కి కాల్ చేసి రవి అంటూ ఉంటాడు, ఎక్కడున్నావురా? నేను మీ కార్ల కంపెనీ దగ్గరికి వచ్చాను. అసలు నువ్విక్కడ లేవని, ఆ పేరు గల వాళ్లే లేరని చెప్తున్నారు అని అంటూ ఉంటే, ఎవరు అలా చెప్పింది నీకు? ఒకసారి ఫోన్ ఇవ్వు అని అంటూ ఉంటాడు మనోజ్. వామ్మో, ఇదేంటి ఇలా బుక్ అయిపోయాను, ముందు నిజాన్ని బయట పెట్టకుండానే మొత్తం కూడా సరిచేయాలి అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ మాట్లాడతాడని చెప్పి రవి అక్కడే ఉన్న ఒక ఎంప్లాయీకి ఫోన్ అయితే ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అతనైతే చెప్పండి సార్ అని అంటూ ఉండగా, ఏంటి ఎవరు నువ్వు? నేనెవరో నీకు తెలీదా? నేను అక్కడ సీనియర్ మేనేజర్ని, నీకు నేను తెలీదు, కానీ నువ్వు నాకు తెలుసు. అసలు నన్నే నువ్వు గుర్తుపట్టలేదంటే ఇక నువ్వు ఉద్యోగంలో వచ్చిన కస్టమర్లని ఏమి సాటిస్ఫాక్షన్ చేస్తావు? చెయ్యలేవు కదా, నిన్ను వెంటనే ఉద్యోగంలోంచి తీసేస్తాను అని అంటూ మనోజ్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. సార్ సార్ నేను కొత్తగా వచ్చాను సార్, నాకు పెద్దగా ఇక్కడ ఏమీ తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటాను సార్. అది కూడా మీ వాళ్ళే అంటున్నారు కాబట్టి డౌన్ పేమెంట్ కూడా లేకుండానే కార్ అయితే ఇచ్చేస్తాను సార్ అని అంటూ ఉంటాడు. ఓకే అలా చెయ్యి అని ఫోన్ పెట్టేస్తాడు మనోజ్. అమ్మయ్య, వాడు కొత్తగా వచ్చాడు కాబట్టి సరిపోయింది, కానీ వాడు కొత్తవాడు కాకుండా పాతవాడు అయ్యుంటే నా పని అయిపోయేది, ఈ రోజుతో నాకు ఉద్యోగం పోయిందని అందరికీ కూడా తెలిసిపోయేది అని అంటూ మనోజ్ అయితే ఊపిరి పీల్చుకుంటాడు. తర్వాత ఇక రవి శృతి ఇద్దరూ కూడా కంపెనీలో కారు కొనేసి ఇంటికైతే వస్తారు. ఇంటి ముందుకి కారు వచ్చి ఆగడంతో అప్పుడే ప్రభావతి అయితే, ఏంటబ్బా మన ఇంటికి ఎవరు వచ్చారు, ఒకవేళ మౌనిక సంజయ్ వచ్చారా అని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. కానీ కారులో నుంచి రవి శృతి ఇద్దరు కూడా దిగుతారు. ఇద్దరిని చూసి ఆశ్చర్యపోతుంది. అమ్మ శృతి, ఏంటమ్మా కారులో వచ్చారు, ఎవరిదా కారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఎవరిదేంట అత్తయ్య, మందే అని అంటూ ఉంటుంది శృతి. ఏంటి మన కారా అని అనగానే, అవునమ్మా, ఉదయమే తను ఆటోలో వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ నేను తీసుకురావడం, అందుకని తను కారు కొనుక్కుంది, తన జీతం డబ్బులతోనే తను ఈఎంఐ కట్టుకుంటుందిలే అని అంటూ ఉంటాడు రవి. అబ్బా ఎంత తెలివిగా ఆలోచించావమ్మా, ఇలాగే ఉండాలి అని మెచ్చుకుంటుంది ప్రభావతి అయితే. నేను చెప్పానా ఆంటీ నన్ను మెచ్చుకుంటారని అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా, అవునమ్మా మేము కూడా మనోజ్ అన్నయ్య పనిచేస్తున్నాడు కదా అక్కడ షోరూమ్ దగ్గరికే వెళ్ళాము అని అనగానే అప్పుడే రోహిణి అయితే, అవునా రవి, మీ అన్నయ్య ఎంత కష్టపడుతున్నారో కదా అని అంటూ ఉంటుంది రోహిణి. కానీ అన్నయ్య అక్కడ లేడు వదినా, అన్నయ్యకి ఫోన్ చేశాము, మనోజ్కి ఫోన్ చేస్తే నేను వేరే కారు గురించి వచ్చాను అని చెప్పి అసలు డౌన్ పేమెంట్ లేకుండానే మాకైతే కారు ఇప్పించాడు అని అంటూ ఉంటాడు రవి.
కొంతమందికి మనోజ్ చేసే ఉద్యోగం ఏంటో తెలియక మనోజ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారులే ఇక్కడ, వాళ్ళకి వినపడేలా చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు రవి, నిజంగా అన్నయ్య చాలా మంచి పని చేస్తున్నాడు, చాలా మంచి ఉద్యోగం అని రవి అంటూ ఉంటాడు. తరువాత ఇక మనోజ్ వస్తాడు. ప్రభావతి మనోజ్ని పక్కకి తీసుకువెళ్ళి అడుగుతూ ఉంటుంది, రే మనోజ్ ఏంట్రా ఇదంతా, నువ్వేంటి కార్ల కంపెనీలో కారు ఇప్పించడం ఏంటి అని అంటూ ఉంటే, నాకు ఫోన్ ఇచ్చి ఒక ఎంప్లాయీ మాట్లాడాడమ్మా, వాడు కొత్తగా వచ్చాడట, నా గురించి వాడికి తెలీదు, అందుకనే వాడికి ఒక జలక్ ఇచ్చేసి వీళ్ళ కారు వచ్చేలా చేశాను, వీళ్ళు ఇంకా అకౌంట్లో ఈఎంఐ కట్టుకుంటే సరిపోతుంది, వాళ్ళు కంపెనీకి వెళ్ళరు ఏమీ వెళ్ళరు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అమ్మయ్యా బతికించవురా బాబు, అసలు నీ విషయం ఎక్కడ తెలిసిపోతుందని ఎంత భయమేస్తుందో తెలుసా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అన్న తర్వాత అంత ఈజీగా నేను దొరకనులేమ్మా అని మనోజ్ అంటూ ఉంటాడు. తరువాత రోజు మళ్ళీ డబ్బింగ్ చెప్పడానికి బయలుదేరుతుంది శృతి అయితే. ఇక డబ్బింగ్ చెప్పడానికి శృతి వెళ్ళిన తర్వాత ఇక కారు దిగుతూ ఉండగా స్టూడియో దగ్గర కొంతమంది వ్యక్తులు అక్కడికి వస్తారు. ఇక వచ్చి, ఈ కారు తీసుకుంది మీరేనా, డౌన్ పేమెంట్ లేకుండా కారు ఎలా తీసుకుంటారు మీరు అని అడుగుతూ ఉంటే, అదేంటి సార్ అవసరం లేదు, మా బావగారు మనోజ్ చెప్పారని చెప్పారు కదా అని అంటూ ఉంటే, అసలు ఆ మనోజ్ గాడు జాబు మానేసే 4 నెలలు అయ్యింది, నాకు తెలీదు, నేను కొత్తగా వచ్చాను కదా, మా సార్ నన్ను బండ బూతులు తిట్టాడు, మేడం మీకు కారు కావాల్సి ఉంటే డౌన్ పేమెంట్ కట్టి అప్పుడు తీసుకువెళ్ళండి మేడం అని అంటూ కారు అయితే తీసుకువెళ్ళిపోతారు. కారు తీసుకువెళ్ళిపోవడంతో ఇక శృతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇంటి దగ్గర జాబు చేస్తున్నానని చెప్పి అబద్ధమాడి ఇప్పుడు వెళ్ళి అక్కడ తను ఇలా చేస్తాడా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి చెప్తాను మనోజ్ సంగతని ఇంటికి వస్తుంది ఆటోలో. కారులో వెళ్ళి ఆటోలో వచ్చావేంటి శృతి అని ప్రభావతి రవి ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక శృతి కోపంగా వచ్చి, రోహిణి నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు, ఏం చేశాడో తెలుసా, అతను జాబు పోయి 4 నెలలు అయ్యింది, ఇప్పుడు నిన్న మేము తీసుకొచ్చిన కారు తీసుకువెళ్ళిపోయి అతను జాబులో నుంచి మానేశాడు, డౌన్ పేమెంట్ కట్టి తీసుకువెళ్ళండి, అతను గొడవపడి కంపెనీ ఓనర్తో మానేశాడంట, కానీ నిన్ను మోసం చేస్తున్నాడు అని శృతి అయితే నిజం బయటపెడుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఈరోజు పార్కులో గంజాయి అమ్ముతూ చాలామంది పట్టుబడ్డారు అని టీవీలో అప్పుడే న్యూస్ వస్తుంది. అలా న్యూస్ వచ్చేటప్పుడే పార్కులో ఒక పక్కన కూర్చొని మనోజ్ అయితే ఉంటాడు. అది చూసి బాలు అయితే ఉద్యోగం లేని వాళ్ళు పార్కులో కూర్చొని కాలక్షేపం చేసి సాయంత్రం ఆఫీసు వదిలే టయానికి వస్తారట. ఓహో, ఈ లక్షలు మింగేసినోడు కూడా అలాగే చేస్తున్నాడనమాట అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ని రోహిణి నిలదీస్తుంది. రోహిణి నిలదీసి అంటూ ఉంటుంది, ఎంత పని చేసావు మనోజ్, నన్నింత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నేను ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటూ రోహిణి అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది మనోజ్కి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.